Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం గ్రామం, కృష్ణా జిల్లా వారు రాచాల సీనియర్స్ విభాగం పోటీలకు రావడం జరిగింది. మరి అభయంతు ఉగ్రతేజ ఫ్రెండ్స్, మరి రెండు మరి మంచి కాంపిటీషన్ గిత్తలు. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధించేటువంటి కాసనేని రాజా చౌదరి గారివి. మరి ఈరోజు వచ్చేసి రాచాల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఫ్రెండ్స్. మరి మనకు అన్నగారు కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారు కూడా రావడం జరిగింది మరి జతను తోలడానికి. మరి రాజన్న గారు కూడా మనకైతే అందుబాటులో ఉన్నారు. మరి అభయంతు ఉగ్రతేజ. మరి చూద్దాం మరి ఈ యొక్క రాచాల సీనియర్స్ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది. మరి ప్రతి ఒక్కరైతే మరి వీక్షించే ప్రయత్నం అయితే చేయండి. హెవీ హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి మరి గన్నవరం రాజా చౌదరి గారి జత. ఓకే ఫ్రెండ్స్, మరి thank you అందరికీ.